Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన మాజీ ఎంపీ నిమ్మల కిష్టప్ప.
ఆయన మాట్లాడుతూ, నువ్వు చేసిన దాడులకు మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి శంకర. బుల్లెట్ బాబు ఇంటిపై రాళ్లు కూటమి నాయకులు వేశారు అంటూ నువ్వు వాగావు కదా, నీ దగ్గర ఏం ఆధారం ఉందని వాగావు? నువ్వు ఆక్రమించిన దేవాలయ భూములు, పేద భూములు, లేఅవుట్లు, అక్రమ వసూళ్లు, దళితులపై దాడులు, ముస్లింస్పై దాడులు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాలుగా నువ్వు చేసిన అవినీతి, అక్రమ దాడులు. ఈ దాడులకు భయపడి ప్రజలు ఓటు అనే ఆయుధంతో నిన్ను తన్ని తరిమి ఇంట్లో కూర్చోబెట్టారు. ఇంకా బుద్ధి రాలేదా శంకర నీకు అంటున్న మాజీ ఎంపీ నిమ్మల, గతంలో నేను నీకు చెప్పాను రోడ్డుపై నడిపించుకు వెళ్తామని, అక్రమ ఆస్తుల ఆధారాలతో బయటకు తీసి ఈ పని త్వరలో చేస్తామని అంటున్న మాజీ ఎంపీ నిమ్మల కిష్టప్ప, ఏదో శిలాఫలకాలు పగలగొట్టారని అంటున్నావు. వేల కోట్ల నిధులు తెచ్చింది గోరంట్ల బ్రిడ్జికి, మేము అక్కడ ఉన్న శిలాఫలకం జేసీబీతో తొలగించింది నువ్వు, మర్చిపోయావా శంకర? ఈ కార్యక్రమంలో పట్టణ కన్వీనర్ కక్కల రఘునాథ్ రెడ్డి, మాజీ సర్పంచ్ నిమ్మల చంద్రశేఖర్, మాజీ MPTC Ampaiah, ward member Nagaraj, LA Narayana Swamy, Bottu Srinivasulu, Nimmala Kishtappa తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చాడు గోరంట్లకి. వాళ్ళ నాయకుడేమో ఇంటించి అనంతపురానికి తరిమేసినారు. అనంతపురం పార్లమెంటు ప్రజలేమో మళ్ళీ ఇంటికి వెళ్ళిపోమని వాళ్ళు తరిమేసింది. ఎక్కడా జాగాలేక ఇప్పుడు మళ్ళా గోరంట్లకు వచ్చాడు ఈయన. ఏమైనా మళ్ళా గోరంట్లో చోటు దొరుకుతుంది అనుకుంటున్నాడో ఏమో, పెనుగొండలో చోటు దొరుకుతుంది అనుకుంటున్నాడో ఏమో. నీకు చోటు ఇచ్చే పరిస్థితి అయితే లేదు. కానీ శంకరనారాయణ, నువ్వు ఒకసారి గతాన్ని, నీ 5 సంవత్సరాల కాలంలో నువ్వు మంత్రిగా ఉండి, శాసనసభ్యుడిగా ఉండి, నీ 5 సంవత్సరాల కాలంలో ఏం జరిగిందో ఒకసారి గతాన్ని గుర్తు చేసుకో శంకర. గుర్తు చేసుకోకుండా మాట్లాడద్దు. నీ హయాంలో ఉగ్రారంపల్లిలో 5 సంవత్సరాల కాలం ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయారు 10 కుటుంబాలు. నీ అరాచకానికి తట్టుకోలేక నువ్వు సపోర్ట్ చేసినటువంటి మండల నాయకులు, వైఎస్ఆర్ పార్టీ మండల నాయకులు చేసినటువంటి అరాచకాలకు తట్టుకోలేక, ఆ దురాఘాతాలకు తట్టుకోలేక, పోలీసులు సరైన సపోర్ట్ ఇవ్వలేక, నీ రికమెండేషన్ వల్ల పోలీసులు ఏకపక్షంగా వ్యవహరించడం వల్ల ఆ రోజుల్లో నీ ప్రభుత్వంలో ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయేట్టు మర్చిపోయినావా శంకర? గుర్తులేదా? ఈ బుల్లెట్ బాబు చేసిన అరాచకాలు కాదు ఆ రోజు. ఒకటా రెండా, మొత్తం కర్ణాటకలో ఉండేటువంటి మద్యం అంతా ఏర్లై పారిందే ఈ గోరంట్ల మండలంలో. ఎప్పుడైనా పట్టించుకుంటావా? ఈ బుల్లెట్ బాబు కాదా దానికి కారకుడు? ఇవన్నీ బయటికి తీసుకోకుండా పోతామా? నువ్వు వచ్చి ఖబర్దారైనంత మాత్రం నేను భయపడేవాడు ఎవడన్నా ఉన్నాడా?
ఇప్పుడు ఖబర్దార్ అనాల్సినటువంటి రోజులు ఎవరికి వచ్చినాయో ఒకసారి గుర్తు చేసుకో శంకరనారాయణ. ఇంకా నువ్వు ఖబర్దార్ అనే రోజులు ఉన్నాయా? ఇంకా ఇంకా ఒకసారి ప్రెస్ మీట్ పెడితే ఇంటి నుంచి ఏం చేస్తామో దిక్కు తెలియని పరిస్థితి నీ పరిస్థితి. నా పొలానికి పోయి ఒడిగేపల్లి దగ్గర నాకుండే పొలం దగ్గరికి పోయి నేను వస్తా ఉంటే నడ్డి బజార్లో కొడతా పోయినారు. ఏకాకిని చేసి నడ్డి బజార్లో తన్నుకుంటా కొట్టుకుంటా అయ్యో అంటా ఉంటే కూడా ఎవరు కాపాడే పరిస్థితి లేకపోతే నేను మోటార్ సైకిల్ వచ్చాను. నేను ఎకాఎకిన ఉరికెత్తుకొని స్పీడ్గా వచ్చి కారు నిలబెట్టుకొని పోలీసులు పిలిపించి ఇట్లా ఫలానా జనసేన సురేష్ని కొడతా ఉన్నారు, ఇమ్మీడియట్ గా మీరు పోండి అని నేను ఆడుండి పోలీసులు పంపించి నేను తర్వాత ఇంటికి వచ్చాను. రెడ్ హ్యాండెడ్గా నేను చూశాను, నేను నా కళ్ళతో నేను చూశాను. నేను పోలీసులు కంప్లైంట్ చేశాను. బయట నిలబడి పోలీసులు పిలిచి, రోడ్డు మీద నిలబడి పోలీసులు పిలిచి ఈ విధంగా సురేష్ అనే పిల్లల్ని కొడతా ఉన్నారు, మీరు ఇమ్మీడియట్ గా పోండి అంటే అప్పటికప్పుడు పోయి ఆ పిల్లల్ని పిలుచుకొని వచ్చినారు. మేము చూసాం. మరి నీ దగ్గర ఏమైనా ఉన్నాయా? ఆధారాలు? తెల్లవారుజాము ఇప్పుడు ఇంకా తెల్లవారుజాము కాడ నడిజాము కాడ వేసే రోజులు లేవు శంకరా. తెల్లవారుజాము కాడ నడిజాము కాడ వేసే రోజులు లేవు. వేసేది ఏదైనా ఉంటే నేరుగానే మేము ప్రజాస్వామ్య పద్ధతిలోనే మేము ముందుకు పోతామే తప్ప ఎట్లంటే అట్లా నడిజాములో వచ్చే రోజులు లేవు. ఇంకా
వాళ్ళ ప్రభుత్వంలో ఏం దాడులు జరగలేదంటున్నా
దాడులు జరిగింది ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయి ఎట్లా వెళ్ళిపోయినారమ్మా?
ఆ మాట అన్నారు నేను.
వాళ్ళతోనే పలికిస్తాం.
దాడులు పలికించాల్సిన అవసరం లేదు. నేను నిట్ట నిలువున నేనే సాక్ష్యాధారమ్మా.
అది కాదు, వాళ్ళు ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోయినారే.
సురేష్ కొడతా ఉంటే నేను కళ్ళతో నేను చూశాను, నేను పోలీసులు పంపించాను తర్వాత.
జరిగిపోయింది. కాదు కాదన్న, ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోయినారే వాళ్ళతోనే 10 మంది ఊరు విడిచిపెట్టి పోయింది.
ఉగ్రవాదం పనులు కూడా బాగా
ఇంత డ్రామా ఆడుతుండేది కూడా
ఈడ గోరంట్లలో కొంతమంది, కర్ణాటక కొంతమంది తీసేసి పెట్టింది వాళ్ళు. ఆ తీసేసి ఇక్కడ పెట్టింది వాళ్ళు.
ప్రజాప్రతినిధి అంటే నువ్వే శిలాఫలకం పీకించినా నీ మీద ఏం కేసు పెడుతున్నావు?
యాక్చువల్గా రెండు పెట్ట, ఆయన బ్యాలెన్స్ చూస్తే రెండు పెట్టాల.
రెండు పెట్టాలా?
నీ మీద ఏం కేసు పెడుతున్నావు?
ఎందుకంటే అనంతపురంలో గెస్ట్ హౌస్ కట్టారు. అయితే ఆడ ఉండే ఎకరాల కంటే ఎక్కువ ఎకరాలు నీకు ల్యాండ్ రికార్డులో నమోదై ఉన్నాయో, ఏ విధంగా నమోదవుతాయి, ఎవరి ప్రోద్బలంతో నమోదైనాయి, ఏ అధికారులు దీంట్లో ఇన్వాల్వ్ అయినారు, ప్రభుత్వ ప్రమేయం ఏమేమి ఉంది, ఇవన్నీ బయటికి తీస్తా, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నేను నడి బజార్లో నడిపిస్తానంటే, నడి బజార్లో నడిపించాలంటే నాకు ఆధారం లేకుండా నేను కూడా ఏం చేయలేము కదా. కాబట్టి ఇవన్నీ బయటికి తీస్తా, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఏమేమి మర్చిపోయినామనుకుంటున్నారా? ఇవన్నీ కూడా తీసి నువ్వు చేసిన తప్పులు ఒకటి కాదు రెండు కాదు చాలా ఉంటాయి. ఇవన్నీ బయటికి తీస్తా, వదిలిపెట్టే. లేఅవుట్లు ఎవరెవరు వేశారు, లేఅవుట్లు వేసి ప్రభుత్వ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ఎవరెవరు రిజిస్టర్లు చేశారు, ఎంతెంత రిజిస్టర్ అయింది, ఎవరెవరి దగ్గర ఎంతెంత తీసుకుంటావు, వాళ్ళందరి దగ్గర నుంచి కంప్లైంట్లు తీసుకుంటాం, వదిలిపెట్టాం. కంప్లైంట్లు తీసుకొని ఈయన ఎంట పడతాం, ఎంతెంత వసూలు చేసినాడు, ఎక్కడెక్కడ వసూలు చేసినాడు అని చెప్పి. ఏమంటే ఆ రోజు పట్లే ఉంది, కానీ ఆ తెచ్చిండే ఫండ్స్కి ఫౌండేషన్ స్టోన్ వేసిండే శిలాఫలకాన్ని నూకిచ్చేసినటువంటిది మర్చిపోదు శంకర. అన్ని బయటికి తీసి ఆ రోజు ఇంకోటి ఏమంటే, ఈరోజు కూటమి మండలంలో ఉండేటువంటి కూటమి కార్యకర్తలు నాయకులు దీని మీద దాడి చేశారంటారు. మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా? రెడ్ హ్యాండెడ్గా ఎవరైనా చిక్కినారా? ఆ బుల్లెట్ బాబు అనేవానికి అనేక భూ కబ్జాల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు, అనేక క్రైమ్ దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు, మద్యం మాఫియాలో అనేక మందితో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. ఏం గొడవలు వచ్చి వానికి ఏం నెత్తిరి పడినాయో మాకు ఎవరు తెలుస్తారు? ఎవరన్నా కూటమి కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరన్నా అటెండ్ అయ్యి రెడీ హ్యాండెడ్ దొరికితే చెప్పు, లేదా నీ దగ్గర ఏమన్నా ఆధారాలు ఉంటే చెప్పు. ఏమి ఆధారాలు లేకోకుండా ఏమి లేకుండా కేవలం ఊరికి విమర్శించేదానికి నువ్వు ప్రెస్ మీట్ పెట్టి చెప్తావా శంకర? నువ్వు హుషారుగా ఉన్నాయా శంకర? నువ్వు చేసిన అరాచకాలన్నీ బయటకు తీస్తా, వదిలిపెట్టేది లేదు. అంత ఈజీగా వదిలిపెడతావు అనుకుంటావా? కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మసులో అయిపోయింది. ఇటు నుంచి అక్కడ తరిమేశారు, అక్కడి నుంచి ఇక్కడ ఇంటికి తరిమేశారు, ఇంకేడ కూర్చునే జాగా లేదు నీకు. బుద్ధి తెచ్చుకొని మసులుకునేది నేర్చుకో. అనవసరంగా కూటమి నాయకుల మీద, కూటమి కార్యకర్తల మీద ఆధారాలు లేని అభాండాలు మోపితే మాత్రం ఊరుకునేది లేదు. ఆ రోజే చెప్పాను, బూదిట్లో దేవుని మాన్యాన్ని కొల్లగొట్టే ప్రయత్నం చేసిన రోజునే బేడీలేసి నడిపిస్తాం నడిబజార్లో అని చెప్పినాను. ఆ రోజులు వస్తాయి, మర్చిపోతున్నావు. అది మాకు గుర్తుంది. దేవుని మాన్యానికి జోలి పోయే నువ్వు నీకు మూసుకోంది, ఇంకా మూసుకునే రోజులు వస్తా ఉన్నాయి.
ఇప్పుడు అలాంటి సంఘటనలపైన వాళ్ళ మీద కేసులు నమోదు చేసి.
వెళ్ళిపోతే నీ అరాచకాలు తట్టుకోలేక ఒక పక్కన అరాచకము, ఒక పక్కన అవినీతి, ఇంకొక పక్కన అసాంఘిక సాంప్రదాయాలు, ఇంకొక పక్కన భూ కబ్జాలు, ఇన్ని నీ హయాంలో చోటు చేసుకునేటువంటిదన్నీ మర్చిపోయి మమ్మల్ని విమర్శించే పరిస్థితి. మా సాంప్రదాయం అది కాదు, మా ప్రభుత్వ ధ్యేయం అది కాదు, అభివృద్ధే మా ధ్యేయం.
శాంతి భద్రతలు కాపాడటమే మా ధ్యేయం. ఎవరిని ఊరిడిపించే ధ్యేయం మా ధ్యేయం కాదు. నీ నాయకుల మీదే నెలల కొద్దీ కేసులు పెట్టి బెయిల్ కూడా రాకోకుండా నెలల కాలం పాటు జైల్లో పెట్టిండే సాంప్రదాయం మాది కాదు శంకర, గుర్తుపెట్టుకో. ఏ విధంగా భూ కబ్జాలు చేశావు, ఏ విధంగా అరాచకాలు చేశావు, లేఅవుట్లు వేస్తే నీకెంత కప్పం కొట్టాలా, ఇవన్నీ మర్చిపోలేదు. ఇవన్నీ వెనక్కి తీస్తాం, బయటికి తీస్తాం. బయటికి తీసి నువ్వు నీ మద్దతుదారులు ఎవరెవరైతే ఇందులో పాల్గొని ఉంటారో వీళ్ళందరి కథ కమిషన్ బయటికి తీసేదాకా వదిలిపెట్టము. అంత ఈజీగా వదిలిపెడతాం అనుకుంటున్నావు శంకర. ఇంకా శిలాఫలకాలు పగలగొడతాడంట. సాక్షాత్తు ఆ రోజు ఎంపీగా ఉన్నటువంటి నేను సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకుని వచ్చి ఫౌండేషన్ స్టోన్ వేసినటువంటి బ్రిడ్జిది శిలాఫలకాలు జేసీబీలు పెట్టి నూకిచ్చేస్తే మర్చిపోయినావా? మళ్ళా నేను కలెక్టర్ కంప్లైంట్ చేసి ఫ్రెష్గా ఇంకొక శిలాఫలకం తయారు చేయించి బిగించినానే నేను మర్చిపోలేదు దగ్గర. నాకు గుర్తే ఉండ ఇంకా ఇప్పటికేను ఎవరు శిలాఫలకాలు నూకేసినారు, ఎవరు ధ్వంసం చేశారు, ఇవన్నీ మేము మర్చిపోలేదు శంకర. అన్ని గుర్తుపెట్టుకోవడం, ఇవన్నీ కేసు బయటికి తీస్తాం, వదిలిపెట్టాం.